అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాకు ఈ నాలుగు పేపర్లే దొరికినాయి, కానీ అన్ని పేపర్లలో యాడ్ తెచ్చుకున్నారు, ఇంగ్లీష్ పేపర్లో కూడా. ఏందయ్యాట అంటే గోదావరి తాగునీటి సరఫరా పథకము phase two, phase three, Osman Sagar, Himayat Sagar జలాశయాలను నింపడం ద్వారా మూసీ నది పునర్జీవన శంకుస్థాపన కార్యక్రమం అంట. ఈ మూసీలకు నీళ్లు మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి తీసుకుపోతారు. ఆ మల్లన్న సాగర్ ఎక్కడిది? కాళేశ్వరంలో అంతర్భాగం. మొన్నటిదాకా వీళ్ళందరూ కలిసి కాళేశ్వరం కొట్టుకపోయింది, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం పనికే రాదు, లక్ష కోట్లు నీళ్ళల్లో పోసిర్రు అనేసి kcr గారి మీద, బీఆర్ఎస్ పార్టీ మీద తప్పుడు ప్రచారాలు చేసిర్రు. మళ్ళా ఇప్పుడు మల్లన్న సాగర్ నుంచి వెళ్ళే మూసీకి నీళ్ళను పట్టుకపోతారు. మరి ఈ మల్లన్న సాగర్ నింపడానికి మన గుంపు మేస్త్రి బోరింగ్ కొడతా అంటే వదిన బిందెతోటి నింపిందా, లేకపోతే ఇక్కడున్న యార్డ్లో ఉన్న మంత్రులందరూ పెద్ద పెద్ద బిందెలు పట్టుకపోయి, డ్రమ్ములు పట్టుకపోయి, నీళ్లు బ-, బోరింగ్ కాడికి పోయి ఎత్తుకొచ్చి మల్లన్న సాగర్లో పోసిర్రా? ఎక్కడి నుంచి వచ్చినాయి బిడ్డ గుంపు మేస్త్రి? ఇప్పటికైనా కొమురెల్లి మల్లన్న దగ్గరికి పోయి ముక్కు భూమికి రాకి kcr గారికి క్షమాపణ చెప్పి, కాళేశ్వరం మీద తప్పుడు ప్రచారాలు చేసిన దేవుడా నన్ను క్షమించు దేవుడా, నేను ఎత్తుకపోయే నీళ్లు కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్ళే, మల్లన్న సాగర్లోనియే అని చెప్పి బేషరతుగా తీసుకపో. అయినా ఇంకోటి, కొండపోచమ్మ సాగర్ దగ్గర నుంచి వెళ్ళి తీసుకపోతే పదకొండు వందల కోట్లతోటి అయిపోయేదాన్ని మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి ఏడు వేల మూడు వందల అరవై కోట్లు ఎక్కువ దేనికోసం చేస్తున్నావు బడ్జెట్? ఎవరి కాంట్రాక్టులు ఇప్పించడానికి, ఎవరి జేబులు నింపడానికి? పిచ్చోళ్ళు అనుకుంటున్నావా, ఎర్రళ్ళు అనుకుంటున్నావా? తెలంగాణ జనాలు నువ్వు ఏది చెప్తే అది వినేస్తాయి దాటిపోయిర్రు బిడ్డ. ఇప్పటికైనా కాళేశ్వరం మీద ఎక్కువ తక్కువ మాట్లాడు బంద్ చెయ్యిర్రి.